మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇరవై ఐదో తారీఖున కాకినాడలో మా నూతన అధ్యక్షురాలు షర్మిల గారు, ఏపీసీసీ ప్రెసిడెంట్ షర్మిల గారు రాష్ట్ర పర్యటన నిమిత్తం ఆవిడ పగ్గాలు తీసుకున్న తర్వాత క్షేత్రస్థాయిలో ఉన్న క్యాడర్తో అందరితో కూడా వన్ టు వన్ డిస్కషన్ చేయాలని, పార్టీ యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి, మండల స్థాయిలో కూడా ఎంతవరకు బలోపేతం చేసే విధంగా పార్టీని సూచనలు ఇవ్వటానికి నిమిత్తం ఇరవై ఐదో తారీఖున కా కాకినాడలో సమావేశం జరుగు జరుగుతుంది. దాని నిమిత్తం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. దీనికి సంబంధించిన విషయాలు డీసీ గారు కానీ సిటీ ప్రెసిడెంట్ గారు చెప్పారు. షర్మిల గారు వచ్చిన తర్వాత కూడా పార్టీలో కానీ కార్యకర్తలో కానీ ఒక ఉత్సాహము, ఒక నమ్మకము చే తీసుకురాగలిగారు. అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక చైతన్యము, ఒక ఆలోచన అన్నదానికి బాట వేయడానికి ఇది చాలా మంచి సుముహూర్తమే అనుకోవచ్చు. రెండోది, ఇప్పుడు ఏ కేడర్లో ఎవరున్నా సరే బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ప్రోత్సహించే విధంగా మమ్మల్ని వాళ్ళు చాలా, మా కమిటీ సభ్యులైతే ఏంటి, మా నాయకులైతే ఏంటి, వచ్చిన వాళ్ళని ఆహ్వానించే విధంగా కూడా మాకు ప్రోత్సహిస్తూ వెనువంటి ఉండి ముందు నుంచి కష్టకాలంలో ఉన్న కార్యకర్తలు ఎక్కడో కూడా నిరుత్సాహపడకుండా వారికి కూడా సముచిత స్థానం ఇస్తూ వారిని కూడా పార్టీలో కలుపుకుంటూ వచ్చే వారిని కూడా వచ్చే విధంగా ఆహ్వానపరిచే విధంగా, ఆకర్షించే విధంగా కూడా కొన్ని సూచనలు మాకు ఇస్తున్నారు. దీని మీద ఇంకా విస్తృత స్థాయిలో చర్చ జరగాలని రేపు ఇరవై ఐదో తారీఖున కాకినాడ తొమ్మిది గంటలకే మా అన్ని జిల్లాల నుంచి కూడా, అంటే కాకినాడ, అమలాపురం, రాజమండ్రి ఈ మూడు మా పార్లమెంటరీ కలిపి ఈ మూడు పార్లమెంటరీ సభ్యులందరూ కూడా కలిసి ఆ రోజున ఈ సమావేశం జరుగుతుంది. కాబట్టి మిత్రులు, మీడియా వారందరూ కూడా మాకు సహకరించాలని, మా సమాచారాన్ని ప్రజలకు అందజేసి వారిలో కూడా చైతన్యపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
congress కమిటీ అధ్యక్షురాలు, మా అందరి అభిమాన నాయకురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటన చేస్తున్నారు. పార్లమెంట్ వైజ్గా, జిల్లాల వారీగా ఆమె రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇరవై ఐదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి అమలాపురం, రాజమండ్రి పార్లమెంటు, కాకినాడ కలిపి కాకినాడ జిల్లాలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి గాను తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి congress పార్టీ శ్రేణులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యి నాయకులు, కార్యకర్తలు వారి సూచనలు తీసుకుని అలాగే వారితో మాట్లాడి మనకి కా దిశానిర్దేశం చేయడానికి షర్మిల గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని చెప్పి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లకి, అలాగే సమన్వయ కమిటీ సభ్యులకి, ఏఐసిసి సభ్యులకి, పిసిసి డెలిగేట్స్కి, బ్లాక్ ప్రెసిడెంట్లకి, అనుబంధ విభాగాల వారికి, జనరల్ సెక్రటరీస్కి, అలాగే సీనియర్ congress నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పత్రికాముఖంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చి క్షేత్రస్థాయిలో పార్టీ బల ఎలాగా రూపొందించుకోవాలని చెప్పి, పార్టీ బలం ఎలా పెంచుకోవాలని చెప్పి ఒక కార్యాచరణతో ఏర్పాటు చేసిన ప్రోగ్రాం కాబట్టి దీనికి అందరూ సక్సెస్ చేసి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుని పెద్దల యొక్క సూచనలు సలహాలు తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని చెప్పి పత్రికాముఖంగా మేము కోరుకుంటున్నాను. Thank you.
దివంగత ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ అయినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు congress పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇచ్చాపురం నుండి అనంతపురం వరకు క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితులను అంచనా వేయటానికి, పార్టీ కేడర్ యొక్క కష్ట కష్టాలు మంచి చెడులను తెలుసుకోవటానికి వారు రివ్యూ మీటింగ్స్ పెడుతూ యాత్ర చేయటం జరుగుతుంది. ఆ యాత్ర ఇవాళ శ్రీకాకుళంలో స్టార్ట్ అయింది, ఇచ్చాపురం దగ్గర. ఈ సందర్భంగా మా రాజమండ్రి పార్లమెంట్, అలాగే కాకినాడ పార్లమెంట్, అమలాపురం పార్లమెంట్, ఒకప్పటి ఉమ్మడి జిల్లా అయినటువంటి ఈ మూడు పార్లమెంట్లకి సంబంధించి ఇరవై ఐదవ తారీఖున అనగా ఎల్లుండి సూర్యకళా మందిర్ కాకినాడ జిల్లా congress పార్టీ ఎదురుగా ఉన్నటువంటి సూర్యకళా మందిర్ కాకినాడ నందు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. సమావేశం ఉదయం తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది కాబట్టి నగర మరియు రూరల్ అలాగే జిల్లా congress శ్రేణులందరూ కూడా ఉదయమే త్వరగా బయలుదేరి తొమ్మిది గంటలకు సూర్యకళా మందిర్ చేరాలని, అక్కడ జరిగే కార్యక్రమంలో పాల్గొని శ్రీమతి షర్మిల గారు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు, అలాగే వారు పార్టీ తెలుసుకోవడానికి పోయే పార్టీ పరిస్థితులను మనకు తెలిసినటువంటి విషయాలను వారికి చెప్పటం, ఏదైనా మీ దగ్గర సూచనలు ఉంటే కూడా వారికి చెప్పటం చేయాల్సిన పని అవసరం ఉంది. అలాగే కింది స్థాయి నుంచి అంటే మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఎవరైతే పదవుల్లో ఉన్నారో వారందరూ కూడా కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.